శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమా శివధ గోత్రభోస్య గోత్రోద్భవాయ శివగోత్రభోస్య యజమాననామధేయస్య అభినామధేయస్య సాయి నామధేయస్య రాజు నామధేయస్య సహ కుటుంబానం సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతిభై నానాగంధై సంహితః అగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రాపయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి అభి గారికి మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి రోజు అభి గారి పుట్టినరోజు సందర్భంగా మరి వారి మిత్రులైనటువంటి సాయి గారు, మరి రాజు గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి అభి గారు, మీరు మీ కుటుంబ సభ్యులు నిత్యం సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మరి ఆ భగవంతుని కోరుకుంటూ మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి రాజు గారు, సాయి గారు, మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, మరి మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి మాతృదేవోభవ అనాథాశ్రమంలోని నూట యాభై మంది అభాగ్యుల మధ్యన జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వారి ఆకలి తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి ఈ రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి అభి గారికి మరొకసారి మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి నిత్యం సుఖ సంతోషాలతో ఉండాలని, మరి మీరు చేసే ప్రతి పనిలో భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అన్నదాతలైనటువంటి సాయి గారు, రాజు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.